వీక్షిస్తున్న తెలుగు ప్రేక్షకులందరికీ నమస్కారం. ఈరోజు మార్కెట్లో లైవ్ అప్డేట్ వచ్చే వచ్చింది. మరి నేడు బంగారం అదేవిధంగా వెండి ధరలు ఎలా ఉంది? మరి కాస్త మార్కెట్లో ఈరోజు అయితే బంగారం ధర తగ్గిందని చెప్పుకోవాలి. ఎంత తగ్గింది ఏంటన్న పూర్తి సమాచారం ఇప్పుడు మనం తెలుసుకుందాం. మొదటిసారి కనుక ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోకి లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని డైలీ ఫాలో అవ్వండి. మరి ఈరోజు వైజాగ్, విజయవాడ, హైదరాబాద్ ఇటువంటి మహానగరాల్లో బంగారం ధరలు అయితే జెన్యున్గా వచ్చిన ప్రతి ఒక్క అప్డేట్స్ అయితే రోజువారీ మీకు అందజేస్తూ వస్తున్నాం. అయితే స్వల్పంగా తగ్గిన బంగారం ధరలు ఇక్కడ మీరు వివరాలు చూడొచ్చు. నిన్న పెరిగిన బంగారం ధరలు ఇవాళ కాస్త అయితే తగ్గి కొనుగోలుదారులకు ఉపశమనం అయితే ఇచ్చాయి. ఇక హైదరాబాద్ బులియన్ మార్కెట్లో ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఐదు వందల యాభై రూపాయలు తగ్గి లక్ష ఇరవై రెండు వేల ఇరవై రూపాయలకి అయితే చేరింది. ఇక ఇరవై రెండు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర నాలుగు వందల డెబ్బై రూపాయలు పతనమయ్యి లక్ష పదకొండు వేల ఎనిమిది వందల ఎనభై రూపాయలు అయితే పలుకుతుంది. అటు వెండి ధరల్లో ఎలాంటి మార్పు కూడా లేదు. కేజీ సిల్వర్ రేట్ ఇప్పుడు లక్ష అరవై ఐదు వేల రూపాయలుగా అయితే ఉంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో దాదాపు ఇవే ధరలు అయితే నడుస్తున్నాయి. జీఎస్టీని మరి అదేవిధంగా లొకేషన్స్ బట్టి కాస్త వ్యత్యాసాలు కలిగి ఉంటాయి, మీరు గమనించాలి. ప్రతి ఒక్క జెన్యున్ గోల్డ్ అప్డేట్స్ కోసం, సిల్వర్ అప్డేట్స్ కోసం డైలీ ఫాలో అవ్వండి. Thank you.